అందరికీ నమస్కారం. రైతు బంధుకి సంబంధించి చాలామందిలో డౌట్స్ ఉన్నాయి. 10 ఎకరాల వరకు రైతు బంధు వస్తుందా రాదా అని చెప్పేసి ఒకరికి డౌట్ ఉంది. 20 ఎకరాల వరకు రైతు బంధు వస్తుందా రాదా అని ఒకరికి డౌట్ ఉంది. అన్న మాకు 5,000 వచ్చినాయి, 7,500 రూపాయలు రాలేదు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇంకా ఈ రైతు భరోసా రైతు బంధు అంటే ఏంటి అన్న అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. అలాగే ఈ పంట నష్టపరిహారం 10,000 రూపాయలు మాకెప్పుడు ఇస్తారు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. వీటన్నిటికీ సంబంధించిన సమాచారం మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇంకొక విజ్ఞప్తి ఏంటి అంటే, మీరు ఆలోచన చేయాల్సింది కూడా ఒకటి ఉన్నది. నేను ఇప్పుడు ఇచ్చే సమాచారం కావచ్చు, నేను చెప్పే ఈ మాటలన్నీ కూడా వచ్చే వార్తాపత్రికలలోని ప్రకటనలు, అలాగే సంబంధిత అధికారులు చేసిన వ్యాఖ్యలు, అలాగే మీరు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు తెలియజేశారు కదా, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. కాబట్టి మీరు ఆ ఆలోచనాత్మకతో ఆ విధానంతో ఆలోచన చేసి సమాచారాన్ని సేకరించుకోండి. సో ఏం జరుగుతుంది అనేది మీకు చెప్పే బాధ్యత నాది. కాబట్టి <clears throat> first Rythu Bandhu, Rythu Bharosa. KCR ప్రభుత్వం తీసుకొచ్చింది రైతు బంధు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజుకి కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తుంది కూడా రైతు బంధే. ఆ రైతు బంధు అనేది 5,000 రూపాయలను 5 ఎకరాల వరకు ఇప్పటి వరకు కూడా ఇచ్చారు. ఇంకా 6 నుండి పై చిలుకు ఎకరాలకి సంబంధించిన రైతులకు కూడా రైతు బంధు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మొన్న ఇచ్చిన స్టేట్మెంట్, తుమ్మల నాగేశ్వరరావు గారి స్టేట్మెంట్ ఏంటి అంటే, 10 ఎకరాల వరకు కావచ్చు, అంతకు మించిన ఎకరాల్లో కూడా రైతు బంధు వస్తుంది, కానీ సమయం పడుతుంది అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరావు గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, జూపల్లి కృష్ణారావు గారు కూడా కొన్ని ప్రకటనలలో కొన్ని ప్రకటనలు చేశారు. అదేంటి అంటే, ఇప్పటి వరకు 5,554 కోట్ల రూపాయలను విడుదల చేశాం, మిగతా వారికి కూడా రైతు బంధు డబ్బులు కేటాయిస్తామని చెప్పేసి కొన్ని ప్రకటనలలో మీకు కూడా నేను చాలా స్పష్టంగా చూపించాను. కాబట్టి ఖచ్చితంగా మీకు రైతు బంధు వస్తుంది. ఇక్కడ రైతు బంధు రాదు అనుకోకపోవడానికి కొన్ని చెప్తాను. ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, సీలింగ్ విధానం కావచ్చు, అలాగే రైతు భరోసాకి సంబంధించిన నిర్ణయాలు కావచ్చు, 5 ఎకరాల లోపే రైతు బంధుకు సంబంధించిన సమాచారం కావచ్చు, ఇవన్నీ అసెంబ్లీలో చర్చించిన తర్వాత, ప్రతిపక్షాల మిత్రపక్షాలతో చర్చించిన తర్వాతే పూర్తి స్థాయిలో జీవో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు రైతు బంధుపై ఎలాంటి <clears throat> cut offs అనేవి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. రాబోయే ఖరీఫ్ సీజన్లో ఇచ్చే రైతు భరోసాకి సంబంధించి 7,500 రూపాయలు, అలాగే కౌలు రైతులకి కూడా 7,500 రూపాయలు, అలాగే 5 ఎకరాల వరకే కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పేసి గతంలో అధికారులు చెప్పిన సమాచారాన్ని బట్టి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మొత్తానికి మనం చెప్పదలుచుకున్న సమాచారం ఏంటి అంటే రైతు బంధు ఇప్పటివరకు దాని విషయంలో ఎలాంటి కట్ ఆఫ్ తీసుకోలేదు. కాబట్టి యథావిధిగా 10 నుండి వందల ఎకరాల వరకు కూడా రైతు బంధు రావచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, 93% మంది మాత్రమే అర్హులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన డబ్బులను మేము విడుదల చేశాం, మిగతా వారికి కూడా విడతల వారిగా విడుదల చేస్తామని చెప్పేసి గతంలో ప్రకటనలు చేశారు. మరి దానిపై ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా కావచ్చు, లేకపోతే బడ్జెట్ లోపాల వల్ల కావచ్చు, సంబంధిత కారణాల వల్ల కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు రైతు బంధు ఇంకా 6 నుండి 10 ఎకరాలు ఉన్న వారికి ఇవ్వట్లేదు అనే సమాచారం అయితే కూడా తెలుస్తుంది. కాబట్టి సంబంధించిన సమాచారం అయితే ఇది. రాబోయే రైతు భరోసా నుండి 5 ఎకరాల లోపున్న వారికి రైతు బంధు ఇవ్వచ్చు అనేది అయితే కొత్త మార్గదర్శకం ఉండబోతుంది అనేది అయితే సమాచారం ఉంది. అది కూడా 7,500 రూపాయలు ఇవ్వబోతున్నారు. కౌలు రైతులకు కూడా ఈ పథకం ఉండబోతుంది. అలాగే 10,000 పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ 10,000 పంట నష్టపరిహారానికి సంబంధించి అధికారుల నుండి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది అని చెప్పి చెప్తున్నారు. ఎంతమంది అనేది కూడా కాలపట్టికను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే వీటికి సంబంధించి ఈసీ నుండి అనుమతి రావట్లేదు కాబట్టి ఎన్నికల అనంతరం ఈ 10,000 పంట నష్టపరిహారాన్ని చెల్లిస్తామని చెప్పేసి గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి పంట నష్టపరిహారానికి సంబంధించిన 10,000 అనేవి మనకి మే చివరిలో లేదా జూన్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవి తాజాగా ఉన్న రైతు భరోసా, రైతు బంధు, పంట నష్టపరిహారానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మీ తోటి మిత్రులకు కూడా ఇదే సమాచారాన్ని షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.